లిక్కర్ స్కామ్లో రోజుకొక ఆసక్తికరమైన అంశం వెలుగులోకి వస్తుంది. ప్రధానంగా లిక్కర్ స్కామ్లో ఆ తీసుకున్న ముడుపులు బంగారపు గుట్టలుగా మారిపోయినాయి అనేది దాదాపు 3200 కోట్ల రూపాయల విలువైన స్కామ్ జరిగింది. ఈ డబ్బులో ఎక్కువ మొత్తం బంగారం రూపంలో మారిపోయింది, దాచేశారు అనేది వెలుగులోకి వస్తుందట. వాస్తవానికి ఈ ప్రచారం ప్రభుత్వానికి, దర్యాప్తు అధికారులకు ఎప్పుడో తెలిసినా నిందితులు అరెస్ట్ తర్వాతే ఆ గుట్టు విప్పుతారు అని అంటున్నారట. ప్రధానంగా మాజీ సీఎం Jagan కు అత్యంత సన్నిహితులైన బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంట్లో తనిఖీల సందర్భంగానే లిక్కర్ స్కామ్పై పూర్తి సమాచారం పోలీసులకి లభ్యమైందని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కీలక పత్రాలను మాయం చేయాలని భావించిన వాసుదేవరెడ్డి అతి జాగ్రత్త లిక్కర్ స్కామ్ను బయటపెట్టిందని కూడా చెప్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి మద్యంలో కుంభకోణానికి పాల్పడుతున్నారు అని టీడీపీ, Janasena, బీజేపీ ఆరోపించిన కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వాసుదేవరెడ్డి మూలంగా కీలక పత్రాలు లభించాయని ప్రచారం కూడా జరుగుతోంది. స్కామ్ వివరాలు ఎవరికీ తెలియకుండా చేయాలని భావించారట వాసుదేవరెడ్డి. విజయవాడలో తన కార్యాలయం ఖాళీ చేస్తూ పోలీసులకు దొరికిపోయారు అని కూడా చెప్తున్నారు. ఒకటో రెండో ఫైల్స్ దాచేస్తే స్కామ్ గుట్టు దాయడం సాధ్యం కాదని భావించిన వాసుదేవరెడ్డి విజయవాడలో తన కార్యాలయం మొత్తాన్ని ఖాళీ చేయాలని భావించడమే ప్రభుత్వానికి కీలక పత్రాలు లభించినట్లు చేసిందట. తొలుత వాసుదేవరెడ్డి కీలక పత్రాల మాయం కేసు నమోదు చేసిన పోలీసులు ఆ పత్రాలను చూసి ఆశ్చర్యపోయారట. వాసుదేవరెడ్డి నుంచి స్వాధీనం చేసుకున్న పత్రాల్లో వందల కిలోల బంగారం కొనుగోలు చేసినట్లు బిల్లులు ఉన్నాయట. తాజాగా ఇప్పుడు అది జరుగుతున్న ప్రచారం. మరి నిజంగా ఉన్నాయో లేదో తెలియదు ప్రచారం అది. సాధారణంగా బంగారాన్ని గ్రాముల్లో కొనుగోలు చేస్తారు. గరిష్టంగా 10-20 గ్రాములు కొనాలంటేనే లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. కానీ వాసుదేవరెడ్డి వద్ద లభ్యమైన పత్రాల్లో బంగారం కిలో లెక్కన కొనుగోలు చేసినట్టు బిల్లులు ఉన్నాయట. పోలీసులు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదించడంతో ప్రత్యేక దర్యాప్తుకు కూడా ఆదేశించారట. అయితే కేంద్ర సర్వీసులకు చెందిన వాసుదేవరెడ్డిని వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలు డిప్యుటేషన్పై రాష్ట్రాన్ని ఇచ్చారు. ఆయనకు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీతో పాటు మరికొన్ని కీలక పోస్టులను ఆయన కట్టబెట్టారు. అయితే ఇప్పుడు ఆయన వల్లే Jagan కూడా ముప్పు వాటి వల్లే ప్రమాదం ఏర్పడింది అనేది లిక్కర్ స్కామ్లో కీలక నిందితులను అరెస్ట్ చేసిన సిట్టు అప్పటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిని మాత్రం ఇప్పటివరకు అరెస్ట్ చేయకపోవడంపై అనేక సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. వాసుదేవరెడ్డి కూడా అప్రూవర్గా మారిపోయారా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారట. ఆయన ప్రభుత్వానికి సహకరిస్తుండడం వల్లే రాష్ట్రం నుంచి రిలీవ్ చేసి తిరిగి తన మాతృ సంస్థకి వెళ్లేందుకు అనుమతి ఇచ్చారు అని కూడా చెప్తున్నారట. మొత్తానికి కిలో లెక్కన కొనుగోలు చేసిన బంగారమే లిక్కర్ కేసు డొంకను కదిలించింది అనే ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి. నిజంగా అధికారులు ఆ బిల్లులు సంపాదించుండుంటే ఆ బంగారం ఆయన ఎందుకు కొనాల్సి వచ్చింది, ఎక్కడ పెట్టాడు అనేది కనుక చెప్తే మొత్తం ఆ బంగారపు గుట్టల లింక్ కూడా కదులుతుందా, అది లిక్కర్ స్కామ్లో కీలకమవుతుందా అనేది.